మీరు మా ఛానల్లో వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు. ఈరోజు నేను దొండకాయ రోటి పచ్చడి టమాటా వేసి కొత్తిమీర వేసి రోటి పచ్చడి ఎలా చేస్తున్నానో చూడండి. ఈ దొండకాయ టమాటా కొత్తిమీర రోటి పచ్చడి మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. dondakaya Roti Pachadi. ఈ వంటకు కావలసిన పదార్థాలు ఇవి: దొండకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి, చింతపండు, ఉప్పు, పసుపు, శనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఆయిలు, ఇంగువ. తయారు చేసే విధానం: ముందు శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న దొండకాయల్ని ఇలా పొడుగ్గా కాయని చీల్చాలి. తర్వాత మధ్య కట్ చేసుకోవాలి. అలాగే తర్వాత అరకిలోకి ఒక 4 చిన్న సైజు టమాటాలు అవి కూడా కోసుకుని ముక్కలు చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అరకిలో దొండకాయలకి 4 టమాటాలకి ఒక 8 కానీ 10 కానీ ఆ సైజు పచ్చిమిరపకాయలు సరిపోతాయి. ఒక ఎల్లుల్లిపాయ గర్భాలు ఒలుసుకుని పక్కకు పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయ కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే రోటి పచ్చడి రుచిగా ఉంటుంది. ఒక మూకుడు పెట్టుకొని గ్యాస్ స్టవ్ మీద ఒక తలంటి గిన్నెడు ఆయిల్ పోసుకుని మినప్పప్పు, శనగపప్పు, అర స్పూను జీలకర్ర, ఒక అర స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకుని మంచిగా వేగిన తర్వాత పచ్చిమిరకాయలు కట్ చేసుకుని అవి కూడా బాగా బ్రౌనిష్ వచ్చే వరకు వేయించాలి. వేగేటప్పుడు కొంచెం ధనియాలు కూడా వేసుకోవాలి. ఒక అర స్పూన్ వేసుకుంటే అన్నీ సరిపోతాయి. వేగిన తర్వాత ఒక అర స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ ఇంగువ పొడి వేసుకుని చక్కగా కలిసేలాగా వేగేలాగా పొట్లాల్లాగా వేయించుకోవాలి పచ్చిమిరకాయల్ని. ఈ వేగిన తర్వాత అన్నీ ఓ గిన్నెలోకి తీసుకోవాలి మొత్తం. ఇలాగా మనం పప్పు దినుసులన్నీ ఇలా తాలింపులు వేసుకుంటే తర్వాత మనం తాలింపు పెట్టుకోకుండా కూడా ఈ రోటి పచ్చడి బాగుంటుంది అన్నమాట. తర్వాత తాలింపు లేకుండా. ఇప్పుడు ఇంకొక తలంటి గిన్నెడు నూనె వేసుకోవాలి. అప్పుడు దొండకాయ ముక్కలు వేసుకోవాలి. దొండకాయ ముక్కల్ని బాగా కదుపుకుని అటు ఇటు చక్కగా మెత్తబడేలాగా మగ్గనివ్వాలి. ఒక ప్లేట్ మూత పెట్టుకుంటే ఆవిరికి చక్కగా ముక్కలు మగ్గుతాయి. దొండకాయలు కొంచెం నూనె ఎక్కువే పడద్దాయి. అందులో 4 టమాటాలు కూడా ముందు కట్ చేసుకున్నాయి, అందులో వేసుకుని బాగా అటు ఇటు కలుపుకోవాలి. ఒక్క చిన్న నిమ్మకాయ అంత కూడా పట్టద్దు చింతపండు. అది ముందు నానబెట్టుకుని నానింది ఈ ముక్కల్లో వేసుకుంటే మనకు పచ్చడి నిల్వ ఉన్నా కానీ సలివాసన రాదన్నమాట. ఇందులోనే ఎల్లుల్లిపాయ ఆఫ్ చేసి వేగాక ఎల్లుల్లిపాయ గబ్బాలు సాల్ట్ కూడా వేసుకుని వేయించుకోవాలి. మనం వేయించేటప్పుడు సాల్ట్కి చక్కగా మొగ్గుద్ది. అప్పుడు కొత్తిమీర కూడా వేసుకుని మగ్గేటప్పుడు బాగా కలుపుకోవాలి. ముందు వేయించి తీసుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసుకుని ఎక్కువ తిప్పుకోకుండా మరీ మెత్తగా అయిపోయి కారం వచ్చేస్తుంది. కొంచెం అటు ఇటు తిప్పుకుంటా ముందు మిరపకాయల్ని చక్కగా తిప్పుకోవాలి. తర్వాత ముక్కలు చల్లారిన తర్వాత ఆ దొండకాయ ముక్కలను కూడా మిక్సీ జార్లో వేసుకుని ఈ ముక్కలు కూడా ఎక్కువ తిప్పకూడదు, మరీ మెత్తగా అయిపోయినా బాగోదు రైస్లోకి. కొంచెం జోసర్లో పెట్టి ఒక్కసారి ఇటు అటు అటు ఇటు అలా తిప్పుతూ ఉండాలి. భయమని తిప్పేస్తే ఎక్కువగాను మెత్తగా అయిపోద్ది అన్నమాట. అలా కలుపుకుంటా ఒకే ఒక తిప్పు ఇటు అటు అటు ఇటు ఒకే ఒక తిప్పు తిప్పుకోవాలన్నమాట. అప్పుడు మనం రోట్లో చేసిన పచ్చడిలాగా ఉంటుంది, లేకపోతే మిక్సీలో లాగా మెత్తగా అయిపోద్ది. ఇప్పుడు చూడండి, పచ్చడి మనం రోట్లో చేసుకున్నట్టు కనపడుతుంది. అప్పుడు వేయించుకున్న బాండిల్లో వేసుకుని శుభ్రంగా కలుపుకోవాలి పచ్చడిని బాగా అంతా కలిసేలాగాను. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టే అవసరం ఉండదు ఇంకాను. మనం నూనెలో మగ్గించాం కదా పప్పు దినుసులు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు అన్నిటితో నలుగుద్ది కాబట్టి పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు చూసుకుని సాలకపోతే సరిపడగా ఉప్పు కలుపుకోవాలి. మనం వేయించేటప్పుడు వేస్తాం కానీ అది సరిపోతే సరే, ఇందులో సాలలేదు కాబట్టి ఇంకొంచెం ఉప్పు వేసాను నేను. వేసి బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసి తింటే సూపర్ అదిరిపోద్ది. దోశల్లో కూడా బాగుంటుంది ఈ పచ్చడి. ఈ దొండకాయ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది అన్ని పచ్చళ్ళ కంట. మీరు కూడా చేసి చూడండి. ఎవరు తిన్నా దొండకాయ పచ్చడి బాగుంది అంటారు అన్ని పచ్చళ్ళ కంటాను. గోంగూర పచ్చడి తర్వాత దొండకాయ పచ్చడే రుచి. మీరు కూడా ఇలా చేసి చూడండి.
ఈ వీడియో తయారు చేయటంలో ప్రధాన ఉద్దేశం చిన్న స్వార్థం, కొంచెం సంస్కారం ఉంది. మా మనవరాలు చిన్నపిల్లలు, వాళ్ళు మా అబ్బాయిల దగ్గర ఉన్నారు, వాళ్ళు దూర ప్రాంతాల్లో ఉన్నారు. వారు ఎదిగాక వాళ్ళ నానమ్మ గారి చేతి వంట రుచులు చూడాలనుకుంటే ఈ వీడియో చూస్తే వాళ్ళు నేర్చుకోవచ్చు. అది స్వార్థం. లక్ష్మీభారతి గారు వంటలు మనసు పెట్టి చేస్తారు, అందువలన వంట రుచిగా వస్తుంది. మరి అది తిన్నవారికి ఆనందమే కదా. మా ఛానల్లో ఈ వీడియో చూస్తున్న వారికి ఇందులో ఉన్న స్మాల్ స్కిల్స్ తెలుసుకునే అవకాశం ఉంది. చూస్తే వాటిని గమనిస్తే రుచి వచ్చేస్తుంది, మరి నలుగురికి ఉపయోగపడుతుంది. ఆనందో బ్రహ్మ. ఇది సంస్కారం.